సత్యవేడు నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రిటైర్డ్ ఐఏఎస్ విజయ్ కుమార్ ఎన్నికల ప్రచారంలో భాగంగా చివరి రోజున మండలంలోని వెనుకబడిన వర్గాల ఎస్సీ ఎస్టీ కాలనీలో సుడిగాలి పర్యటన చేశారు. గత 30 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఒక ఐఏఎస్ అధికారిగా సమర్థతతో అత్యుత్తమ సేవలు అందించారని, రిటైర్డ్ అయినందువలన నేను రాజకీయాల్లోకి వచ్చానని అన్నారు. పేద ప్రజలు అట్టడుగున ఉన్నారని, ఏ రాజకీయ పార్టీలు పేదలను పట్టించుకోవటం లేదని, పేదలకు సుస్థిర అభివృద్ధి అందించడానికి, యువతకు, మహిళలకు ఉద్యోగ ఉపాధి కల్పించడానికి నా వంతు కృషి చేస్తారని తెలిపారు.
తిరుపతి పార్లమెంటు ఎంపీ స్థానానికి, అలాగే మన సత్యవేడు అసెంబ్లీ స్థానాలకి, సూళ్లూరుపేటకి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ తరఫున బావి గుర్తుపై అభ్యర్థులుగా పోటీ చేస్తూ ఉన్నాము. మరి ఈరోజు అనేక పార్టీలు ఉన్నాయి. వారందరినీ కూడా కాదని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల కోసం వచ్చినటువంటి పార్టీ కోసం బావి గుర్తు మీద ఎందుకు ఓటేయాలి అనేటువంటి విషయాన్ని ఒకసారి మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. 10 సంవత్సరాలు హోదా ఇస్తానని మాట ఇచ్చి మోసం చేసిన బీజేపీ, అలాగే Dugarajapatnam port, Kadapa steel plant పెడతానని విభజన చట్టంలో ఉన్నా కూడా అమలు చేయకుండా మోసం చేసిన బీజేపీ, వారికి వంత పాడుతూ వారికి మద్దతునిస్తూ పార్లమెంటులో అనేక మార్లు వారికి ఓట్లు వేసి గెలిపించి అన్ని బిల్లులు పాస్ చేయించిన వైసీపీ, టీడీపీ వీరందరూ కూడా మాట ఇచ్చి మోసం చేశారు. ప్రత్యేక హోదా తేలేకపోయారు. 10 సంవత్సరాలు కేంద్రంలో అధికారంలో ఉండి అవకాశం ఉండి కూడా బీజేపీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఎలాంటి మేలు చేయలేదు. చేయకపోగా కడపలో మన విశాఖపట్నంలో ఉన్నటువంటి ఉక్కు కర్మాగారాన్ని అమ్మకానికి ప్రైవేటు పరం చేయడానికి వేలం పెట్టారు. ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీకి ఓటేసినా, వారికి మద్దతునిస్తున్న వైసీపీకి ఓటేసినా అది బీజేపీకే పోతుంది. అందుకోసం కొత్తగా వచ్చిన పేదల party, SC ST BC minority OC పేదల కోసమే ఏర్పాటు చేసినటువంటి కొత్త పార్టీ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ బావి గుర్తుపై పోటీ చేస్తుంది. అందుకు ఈ ఎన్నికల్లో బావి గుర్తుకి మీ యొక్క విలువైనటువంటి ఓట్లు ఎంపీ స్థానానికి, ఎమ్మెల్యే స్థానానికి వేయాలని ఓటర్లందరినీ కూడా సవినయంగా కోరుతూ ఉన్నాము. ఈ బావి గుర్తుకు ఓటు వేయడం ద్వారా మన భావితరాలకు ఒక మంచి భవిష్యత్తునిద్దాం. 30 సంవత్సరాలు ఐఏఎస్ అధికారిగా ఈ రాష్ట్రంలో పనిచేసినటువంటి అనుభవంతో అనేక పథకాలు రచించి పేదలకు విముక్తి బాటలో నడిపించి వారికి ఉద్యోగాలు, ఉపాధి, ఆదాయం వచ్చే మార్గాలు, ఆర్థిక పరిపుష్టి కల్పించినటువంటి ఒక చరిత్ర కలిగి ఈరోజు బావి గుర్తుకు ఓటేయమని మన తిరుపతి లోక్సభ స్థానంలో ఉన్నటువంటి.